Hi అండి, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారు కదండి? అందరూ టీలు తాగేశారా? పూజ అయిపోయిందా? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే చూపిస్తాను రండి. మనకు లేడీస్కు, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మంచి మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. మరి అలాగే ఈరోజు నేను కూడా దానికోసమని నాకు కానీ మా అమ్మాయికి కానీ హెల్త్ బాగుండాలని అయితే నల్ల నువ్వులతోటి హెల్తీ ఫుడ్ ముద్దలు చేస్తున్నానండి. నల్ల నువ్వులతో ముద్దలు చేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా అలాగే ఈరోజు ఏమేమి చేస్తున్నాను, విశేషాలు ఏమిటి, మంచి మంచి విశేషాలు అంటే ఏదో గొప్ప గొప్ప విశేషాలు కాదు, కానీ మంచి మంచి మాటలు, గుడ్ వర్డ్స్, హెల్త్ టిప్స్ ఇలా తెలుసు మాట్లాడుకుంటూ వీడియో చేద్దాము రండి. చూపిస్తాను ఇప్పుడు ఏం చేస్తున్నాను. ముందుగా రండి వంటింటికి వెళ్దాం చూడండి. ముందుగా బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని నేనైతే మెత్తగా పొడి చేసి ఇలా రెడీగా పెట్టుకున్నాను చూడండి. మెత్తగా దంచిన తర్వాత దాన్ని మిక్సీలో వేసేసి పౌడర్ చేశాను అనమాట. మంచిగా చాలా మెత్తగా చేయాలి చూడండి. మిక్సీలో వేసి అదంతా తీసి ఇలా ఒక బకెట్లో అయితే వేసి పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, నల్ల నువ్వులు తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగేసి రాళ్ళు పుల్లలు ఏం లేకుండా చూసి ఎండబోసి కడిగి ఆరబెట్టిన తర్వాత మంచిగా ఆరిన తర్వాత అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు చాటలో అంతా చిరిగి రెడీగా పెట్టుకున్నాను చూడండి. ఇవి అర్ధ కేజీ నువ్వులు, బెల్లం కూడా అర్ధ కేజీ అనమాట. అర్ధ కేజీకి అర్ధ కేజీ సేమ్ టు సేమ్ కొలత తీసుకున్నాను. వాటిని వేయించాలి, దోరగా వేయించాలి కాబట్టి కొద్దిగా కాస్త పెద్ద గిన్నెనైతే తీసుకున్నాను అనమాట. అడుగు అంటకుండా తొందరగా మాడిపోకుండా కొంచెం మందంగా ఉండాలి అడుగు అనమాట. అలాంటి పెద్ద గిన్నెనైతే తీసుకున్నాను చూడండి. స్టవ్ వెలిగించి ఆ గిన్నె కాస్త హీట్ అవ్వగానే ఆ నువ్వులు మొత్తం అందులో వేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఈ చాట ప్లాస్టిక్ కదండి, కొత్త చాట యూస్ చేస్తున్నాను. చాలా అయితే బాగుంది. వేడికి అదే టచ్ చేయకూడదు చూడండి. వేడిగా ఉన్న గిన్నెలకైతే నేను పైనుంచి పోసాను అనమాట, అంతే. టచ్ చేసామంటే కరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, స్టవ్ను చిన్నగా, మంటని చిన్నగా పెట్టాలన్నమాట. మంటను కాస్త చిన్నగా మాత్రమే పెట్టేసి ఒక పెద్ద చెంచా తీసుకొని బాగా కలపాలి. వాటిని ఇక బాగా వేయించాలన్నమాట. దోరగా వేగాలి. మంట కొద్దిగా ఎక్కువ పెట్టామంటే పెడితే మాత్రము తొందరగా మాడిపోతాయి. అస్సలు అలా తొందరగా మాడిపోకూడదు, తొందరగా వేగకూడదు. చిన్నగా అంటే చాలా చిన్నగా మంటను పెట్టేసి బాగా వేయించాలి. మంచి సువాసన వస్తుంది అసలుకి. ఆరోమా అనేది ఎంత బాగుంటుందంటే అంతా మన చుట్టుపక్కల ఇళ్ళకంతా వెళ్తుంది అనమాట అసలుకి ఆ స్మెల్ అనేది. అలా దూరగా వేయించుకోవాలన్నమాట. లైట్గా మంచిగా కలుపుతూ అసలుకి వదిలిపెట్టకూడదు. చిటపటలాడుతూ ఉన్నాయి చూడండి, చిటపటలాడుతూ ఉంటాయి అవి. అలాగే కలుపుతూ ఉండాలన్నమాట. కాసేపు వదిలిపెట్టామంటే మాడిపోతాయి, అందుకని. అయిపోయింది చూడండి. 2-3 నిమిషాలు అలా వేయిస్తే చాలా మంచిగా దూరగా వేయిస్తూ ఉండాలన్నమాట. అలాగే అంతేనండి, అవి వేగిపోయాయి. ఇప్పుడు వాటిని తీసుకుని వెళ్ళి నేనైతే ఫ్యాన్ కింద పెడుతున్నాను. ఫుల్ హీట్ ఉంటాయి కదా, కొద్దిగా లైట్గా చల్లారనివ్వాలన్నమాట. మళ్ళీ పూర్తిగా చల్లారనివ్వకూడదు, లైట్గా మాత్రమే. చల్లారిపోయాయి. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లో వేస్తున్నాను. మన జార్ను బట్టి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. నేనైతే సగం వేసేసాను. నేను పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను, అందులో కేవలం నువ్వులు మాత్రమే వేశాను. ఇంకా యాలాకు బుడ్డలు, ఇలాచి, యాలకులు, ఓకే, ఒక 3 యాలకులు వేశాను. అంటే ఒక్కసారికి కొన్ని యాలకులు, నెక్స్ట్ ఇంకో వేస్తాం కదా మళ్ళీ దాంట్లో కూడా ఒక 2-3 వేస్తాను అనమాట. అలా బాగా కలిసిపోతుంది కదా ఇప్పుడే మిక్సీ పడితే, అందుకని పొట్టుతో సహా అయితే వేసేయచ్చు. అలాగే పచ్చివి అనమాట, వాటిని వేయించకూడదు. యాలకులు నేనైతే పక్కన పెట్టేసుకున్న, నా దగ్గర పొడి ఉంది 1 స్పూన్, అందులో అలాగే వేసేసాను అనమాట. మొత్తం మీద ఒక 5-6 యాలకులు అయితే వేసాను నేను. మెత్తగా పౌడర్గా అయితే చాలా మెత్తగా అనమాట, ఫైన్ పౌడర్ అయిపోవాలన్నమాట. మెత్తగా అయిపోయింది చూడండి, అంతా ఇందులో వేస్తున్నాను. మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా వేసేస్తున్నాను. అలాగే వేసేసి అందులో మనం బెల్లం దంచి పెట్టుకున్నాను కదా నేను, ఆ బెల్లం కూడా కొద్ది కొద్దిగా వేసాను అనమాట. నువ్వులు మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా బెల్లం, కొద్దిగా నువ్వులు, బెల్లం పౌడరు, నువ్వులు రెండు అలా వేసేసి మొత్తం మిక్సీ పట్టి తెచ్చాను చూడండి నేనైతే. మీరు కూడా ఇలాగే చేసుకోవాలి. ఒట్టిది అనమాట, పచ్చిదే బెల్లం పౌడర్ అంతే. ఇంకా ఇందులో నెయ్యి పోసాను అనమాట. ఒక 4-5 స్పూన్ల నెయ్యి వేసేసాను. నెయ్యి పోసేసి ఈ విధంగా అయితే ముద్ద కడుతున్నాను చూడండి.
ముద్ద కట్టడానికి రావడం లేదు అని పాలు కానీ నీళ్లు కానీ పొయ్యకూడదు. కేవలం నెయ్యి పోయవచ్చు అంతే. నెయ్యి లేకున్నా కూడా ఏమి కొంప మునిగేదైతే ఏమి లేదు. నెయ్యి వేసే తీరాలి అనేది అస్సలు లేదనమాట. వేడివేడిగా ఉన్న నువ్వులను కాస్త లైట్గా మాత్రం చల్లారనిచ్చి మిక్సీ పట్టేసాము. బెల్లం పౌడర్ వేసేసాము బాగా. ఆ రెండు కలిపి మిక్సీ పట్టేస్తే ఇంకా అది ఉండకట్టడానికి ఎలాగో వస్తుంది. లడ్డు మాదిరి మనకు కావాల్సిన సైజులో మన చేతికి ఎంత చేయడానికి వీలైతే అంత గట్టిగా వాటిని ఇలా అదిమైతే పట్టేసేయాలి, ముద్దలు చేసేయాలి. చూడండి అన్నీ అయితే చేతికి అంత అది ఆయిల్ ఆయిల్ అంటుకొని చూడండి, నువ్వుల నూనె బయటకు వస్తుంది. ఆయిల్ అంతా చేతికి అంటుకొని ముద్దలు చేయడానికి వస్తుంది. కాస్త కష్టమే అయినా చేయడానికి చేసేసుకోవాలన్నమాట అంతే. మనకు ఉంది నెయ్యి ఎక్కువనే ఉందంటే నెయ్యి ఎక్కువగా పోసి చేసుకోవచ్చు. చూడండి మొత్తం ఉండలన్నీ నేనైతే ఇలాగ చేసేసాను. గుమగుమలాడే వాసన వస్తూ ఉంటుంది. అలాగే మనం చేస్తుంటే వీధంతా స్మెల్ వస్తుంది. అసలు నోట్లో నుంచి లాలాజలం ఊరుతుంది అసలు చూస్తుంటే, అట్లనే చేస్తుంటేనే అలా అంత బాగుంటుంది. ఎంత తీయగా స్మూత్గా మృదువుగా నోట్లో పెట్టుకుంటే అసలు అమృతంలాగా కరిగిపోతాయి అన్నమాట. లేడీస్ కంటే లేడీస్కి మాత్రమే కాదు, జెంట్స్కి, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి అందరికీ కూడా చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట ఇదైతే. నువ్వుల నూనె అందుకనే అంత శ్రేష్టమైనది. వంటల్లో కూడా నువ్వుల నూనె వాడవచ్చు అనమాట. నల్ల నువ్వులు మాత్రమే చేయడానికి తెచ్చుకోండి. తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులే మంచివన్నమాట. తెల్ల నువ్వులు అంటే మళ్ళీ ప్రత్యేకంగా దీంతోనూ తయారవ్వవు, పొట్టు తీస్తే తెల్ల నువ్వులు అనమాట అంతే.